ఈ sweet corn కంకులతోటి మనమైతే టెన్ మినిట్స్లో sweet corn pakoda ఎలా చేయాలో చూసేద్దాం. ఇప్పుడు వీటిని మనము ఇలా కట్ చేసుకుందాము. కట్ చేసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇలాగా sweet corn మొత్తం మనము కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మిక్సీలోకి అయితే రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం, ఒక నాలుగు వెల్లుల్లిపాయలు వేసుకుందాం. వీటిని మిక్సీ పడదాం. ఇదిగోండి, ఇలాగ క్రష్ అయితే సరిపోద్ది. ఇప్పుడు ఈ sweet corn కూడా మనము మిక్సీలో వేసుకుందాం. దీన్ని మనము ఒకే ఒక్కసారి అలా తిప్పుకుందాము, ఎక్కువ మెత్తగా చేసుకోకూడదు, ఒక్కసారి తిప్పుకుంటే సరిపోద్ది. ఇదిగోండి, ఇట్లా మెదిగితే సరిపోతుంది, మెదిగితే సరిపోద్ది. దీన్ని ఇప్పుడు ఈ గిన్నెలో వేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక ఎర్రగడ్డ కట్ చేసి వేసుకుంటున్నా సన్నగా. కరేపాకు కూడా ఇలా కట్ చేసి వేసుకుంటున్నా. ఇందులోనే మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. కొంచెం కారం వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నా. మొక్కజొన్న పిండి ఉంటుంది కదా, అదనమాట ఇది. ఒక కప్ వచ్చేసి శనగపిండి వేసుకుంటున్నా. ఇదైతే ఇప్పుడు బాగా కలుపుకుందాము. sweet corn క్రష్ చేసాం కదా, దీంట్లోనే కొంచెం వాటర్ ఉంటుంది అనమాట. మళ్ళీ నీళ్ళు చూసుకొని పోసుకోవాలి. ఇలా మెత్తగా మనం కలుపుకుందాము. అయితే నేను దీంట్లో వాటర్ అయితే ఏం పోసుకోలేదు, ఇలాగే కలుపుకోవాలి పిండి అయితే. మనం కలుపుకునేటప్పుడు పిండిని ఇలాగే గట్టిగా కలుపుకోవాలి. నీళ్ళు కానీ ఎక్కువ అయితే ఇవి క్రిస్పీగా ఉండవండి, మెత్తగా అయిపోద్ది. పకోడా అయితే మెత్తగా వస్తుంది. సో మనము నీళ్ళు, నేనైతే నీళ్ళు అయితే ఏం కలపలేదు, ఇలాగే వేసేసుకుంటున్నా. డీప్ ఫ్రైకి తగ్గట్టుగా ఆయిల్ పోసుకుందాము.
ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత
ఆయిల్లో మనము కొద్ది కొద్దిగా ఇలాగా పకోడా లాగా వేసుకుందాము.
ఇవి ఎర్రగా గోల్డెన్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి.
ఫ్రై అయిపోయింది కదా, చూడండి ఎంత బాగా ఫ్రై అయ్యాయో. ఇవి మనం తీసి పక్కన పెట్టేసుకుందాము. వేడి వేడిగా sweet corn pakoda అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా అయిపోయిందండి, టెన్ మినిట్స్ కూడా పట్టలేదు నాకైతే ఇది చేయడానికి. చూడండి ఎలా వచ్చాయో, ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూడండి. sweet corn pakoda అయితే క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చాలా అంటే చాలా Tasty ఉన్నాయి. పది నిమిషాల్లో మన పిల్లలకి మనం చేసి పెట్టేయచ్చు.